అలైన్మెంట్ అంటే అలైన్మెంట్ నిర్ణయించిన విధానానికి వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న నిర్దవెల్లి, రంగంపేట, అదేవిధంగా తొమ్మిదికల గ్రామ రైతులకు, ఈ ధర్నా కార్యక్రమానికి మద్దతుకు వచ్చిన గ్రామ పెద్దలకు, ముఖ్యంగా సీనియర్ నాయకులు వంకాల నారాయణ గారికి, మాజీ మార్కెట్ వైస్ చైర్మన్ లక్ష్మీనారాయణ గారికి, పార్టీ అధ్యక్షులు మన మురళీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా సిపిఎం నాయకులు రాజు గారికి, దీనికి ముఖ్య పాత్ర బాగా చేస్తున్నాం సిపిఐ వెంకటన్న గారికి, ఇంకా మన గ్రామాలు చాలామంది ఉన్నారు, అందరికీ రైతులందరికీ, యాదగిరిరావుకి అందరికీ, మన రామరెడ్డి గారు, రంగయ్య, వీళ్ళ పేరు చెప్తే నా పేరు చెప్తేనే అంటారు. అందరు రైతులందరికీ అందరికీ నిజంగా మీ కృషికి మేము కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే మీ న్యాయమైన పోరాటం. ముఖ్యంగా మీరు గమనించాలి, ప్రజల సౌకర్యాల కొరకు కొన్ని పనులు చేయవలసి వస్తుంది. ప్రజల సౌకర్యాల కొరకు అంటే ప్రజల సౌకర్యాలు అవసరమే, కానీ ప్రజల జీవితాలు కూడా అవసరం. ప్రజల జీవితాలు కూడా అవసరమే. ప్రజల సౌకర్యాలు అవసరం, ప్రజల జీవితాలు అవసరం. ప్రజల జీవితాలు ఉంటేనే జీవితంగా జీవితాలు బాగుపడితేనే కదా, జీవితం జీవిస్తేనే కదా అవసరాల గురించి మాట్లాడేది. కాబట్టి ప్రజల తొలుత జీవితాలు చూడాలి, తర్వాత ప్రజల సౌకర్యాలు చూడాలి. ఈ త్రిబుల్ ఆర్ అనేది ఎన్నోసార్లు అలైన్మెంట్ మార్చారు, ఎందుకొరకు మార్చారో తెలియదు. సరే, దానికి ఒక పద్ధతి ఉండాలిగా. రింగ్ రోడ్ అంటే గుండా గుండ్ర ఆకారంగా ఉండాలన్నా, ఎట్లుండాలి, స్టేట్గా ఉండాలన్నా, రౌండ్ రింగ్ రోడ్ అంటే రౌండ్ ఉండాలి. దానికి ఒక పద్ధతి ఉండాలి. ఇక పద్ధతి లేకుండా వంకలు తింకలు అంటే అదేం రింగ్ రోడ్ అర్థం కాదు. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మార్చుకోమా, అది మంచి పద్ధతి కాదు. నేను తొలుత అలైన్మెంటు, సెకండ్ అలైన్మెంటు ఈ తిరిగి ఏమని అంటలేను. ఏదైనా రైతులకు నష్టం కాకుండా ఉండాలి, నష్టం కాకుండా ఉండాలి, బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే కొద్దిగా మార్చేటప్పుడు ఏం చేయాలంటే, అలా అలైన్మెంట్ మార్చేటప్పుడు వీలైనంత వరకు పది ఎకరాల వాళ్ళకు రెండు ఎకరాలు, ఎకరాలు రెండు ఎకరాలు పోతే ఇబ్బంది కాదు. నలభై యాభై ఎకరాల వాళ్ళకు ఓ రెండు మూడు ఎకరాలు పోతే ఇబ్బంది కాదు. కానీ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు అంటే వాడు ఎట్లా బతాడు? వాడి జీవితం ఏంది? వానికి వేరే ఆధారాలు లేవు కదా. వాడు బతికే పొద్దున్న చేసి వాడు బతికే దాని మీదనే కదా. అదే బా అదే మేము రద్దు చేస్తాం అంటే మనకి భూమి గుంజుకుంటామంటే వాడు ఎట్లా బతకాలి? మీరు ఇచ్చే ఇప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో థర్టీన్లో ఇచ్చిన మార్కెట్ వాల్యూ అంటే ఈ రిజిస్ట్రేషన్ మార్కెట్ వాల్యూ కాదు, ప్రస్తుతం ఉన్న మార్కెట్ ఇప్పుడు దాదాపు లక్షలు ఎనభై ఎనభై లక్షలు కొంత కోటి పోతుంది. దానికి మూడు అంతలు మూడు కోట్లు తీసుకుంటే అది కొద్దిగా ఏదో కొద్దిగా అట్లానే కానీ వేరే భూములు దొరకాలంటే నానా నానా కష్టాలు అవుతున్నాయి, చాలా ఇబ్బందులు అవుతాయి. అట్లా కొంత లాభం. కానీ మనకి అన్యాయంగా ఏదో కొద్ది గొప్పిస్తే వాడు ఎక్కడ పోవాలి, ఏం బతకాలి, ఆ పైసలు తీసుకొని ఏం చేస్తాడు, ఎన్ని రోజులు బతాడు, మీరు ఆలోచించాలి. ఎప్పుడైతే అలైన్మెంట్ కొద్దిగా మార్చే అవసరం ఉన్నప్పుడు ఏం చేయాలంటే, వీలైన పెద్ద పెద్ద రైతులు భూములు ఎక్కడ ఎక్కడ కొట్టాడు చేయాలి. పెద్ద పెద్ద భూములు అలాగే నష్టం కాదు.
అదే పది ఎకరాలన్నా ఇరవై ఎకరాలు నలభై ఎకరాలు పోతే పోతే కొద్దిగా ఎకరాలు మూడు ఎకరాలు పోతే ఏం కాదు, అట్లా పోవాలి. అయినా గవర్నమెంట్ భూమి ఉంటే అక్కడ ఆ ప్రాంతానికి తీసుకుంటే బాగుంటుంది. కానీ సామాన్య ప్రజలు రైతులను వాళ్ళకి వేరే ఆధారం బతుకుదేరో దాని మీద పొద్దున్న లేచి దాని మీద బతుకు వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేస్తే బాగాలేకపోయింది. ఈ మధ్యనే కొంతమంది ఏమన్నారు, హరీష్రావు భూమి హరీష్రావు కొరకు మలిపిరాను. నేను హరీష్రావుకు రేవంత్ రెడ్డికి మంచివాడు ఏమో, దోస్తులేమో, ఆయన కూడా మార్చమంటే నేను హరీష్రావు దానికి వస్తా, ఎందుకు మా ఆయన భూములు పోతే ఏమైతే అడుగుతాడు చెప్పిన. మీరు అందరు రండి, హరీష్రావు తాను నేను కూడా వస్తా, నేను తప్పకుండా ఆయన తాను భూములు ఇప్పిస్తా, ఆయన భూములు ఉంటే మాత్రం ఇప్పిస్తాను చెప్పిన. ఇంత భూ భూ రైతులు నష్టపోయే బదులు ఆయన భూములు ఉంటే కదా, ఉంటే మాట్లాడుతున్నాడు చెప్పిన, తప్పకుండా మాట్లాడు, ఇప్పుడైనా మాట్లాడుతాడు. ఆయన భూములు ఉంటే ఆరు వంద ఎకరాలు అన్నాడు, ఆరు వందల ఇంత మన మీరు అందరూ నేను పోతా హరీష్ రావు ఎందుకు పెట్టడు, ఆయన దాంట్లో కొంచెం నష్టమే ఉండదు, ఇంతమంది పేద రైతులు నష్టపోకూడదు కదా. కాబట్టి నేను ఏంటంటే ఏదే కానీ ప్రజాపాలకులు ప్రజలను ముఖ్యంగా రైతు చేసిన రాజ్యం ముందు వాడ బాగుపడదు, ఎద్దేసిన వ్యవసాయం బాగుపడదు అంటారు. కాబట్టి నిజంగా రైతులు క్షేమంగా బాగుండాలంటే, బతకాలంటే మనల్ని కాపాడాలి. ఎక్కడ అవసరమో పెద్ద పెద్ద రైతుల భూములు తీసుకుపోండి, ఎక్కడ ప్రభుత్వ భూములు అక్కడ తీసుకుపోండి. కానీ ఇట్లా ఇబ్బంది పెట్టి ఇంతమందిని చాలా మంది ఇక్కడ నుంచి కాదు, ఎక్కడెక్కడ ఏ ప్రా చుట్టుముట్టు ఏ ప్రా చాలా ఇప్పుడు మా కాన్స్టిట్యూన్సీ భీమారం అక్కడంతా చాలా చిచ్చోడు భీమారం అరే వాళ్ళ బాధ చెప్పనీకి రాదు. వాళ్ళు ఏడుస్తుంటే మేమేం చేద్దాం నాయన, ఆ పైసలు తీసుకుపోతే వాటి యొక్క భూమి కూడా రాదు, మేము కూడా పోతే మేమేం చేయాలి, ఆ పైసలు తీసుకుని అంటారు. అటువంటి వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు. రింగ్ రోడ్ కాంటలేము, రింగ్ రోడ్ అవసరమే, కానీ మేము పేద.